చంద్రబాబే.
ఏమన్నా అక్కయ్య గారు బాబాయ్ గారు బాగున్నారా బాగాలేదా? రాకపోతే రాలేదంటున్నారని చెప్పి లండన్ నుంచి, లండన్ పై నుంచి, రాజమండ్రి నుంచి, రైలు కింద నుంచి వచ్చేసామండి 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 అమలాపురం పిట్టల దొరలో వచ్చేసామండి. తప్పుకోనండి తప్పుకోండి, నా గన్ను పేలిపోతుందండి. ముందుకెళ్తే మూడు కిలోమీటర్లు అండి, వెనక్కి వెళ్తే ఏడు కిలోమీటర్లు అండి, పైకి వెళ్తే పది కిలోమీటర్లు అండి. మరి నా గన్నుకి లైసెన్స్ లేదండి, నేను కాలితే కేసు లేదండి. మరి మా ఇంట్లో ఏప్రాలు ఏప్రాలు దెబ్బలాడుకుంటే నాపరాలు పగిలిపోతున్నాయండి. మరి మా ఇంట్లో ఈ ఎంకులు ఈ ఎంకులు దెబ్బలాడుకుంటే ఇటుక రాళ్ళు పగిలిపోతున్నాయండి. మరి మా ఇంట్లో మొగుడు పిల్లలు దెబ్బలాడుకుంటే వాన వచ్చి వరద వచ్చి ఆ వరదలో పడి జనం అంతా కొట్టుకుపోతుంటే మీరు ఇచ్చే వంద రెండు వందల నోట్ని పడవలు చేసి వాళ్ళని ఒడ్డు చేస్తామండి. మరి మీరు వంద రెండు వందలు వస్తే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాఫీ తాగి మీ పేరు అక్షరాలు లేకుండా ఆంధ్ర పేపర్లు వేపిస్తామండి. మరి నిన్నగా మొన్న నిన్నగా మా ఇంట్లో పెళ్లి జరిగిందండి. మరి పెళ్లి భోజనాలు ఏం పెట్టామండి, వంకాయ తిండి వంగిపోతున్నారండి, బీరకాయ తిండి బీసుకుపోతున్నారండి, చిక్కుడుకాయ తిండి చిక్కుపోతున్నారండి, గోంగూర తిండి గోక్కుంటున్నారండి, మటన్ తింటే మటర్ అయిపోతున్నారు, పొట్ల తింటే పొట్ట వచ్చేస్తుందని చెప్పేసి లడాయి సారు బలాయి పప్పు ఏండ్రు కృష్ణాలేసి పెట్టామండి. తిన్నాక ఇద్దరు బాగానే ఉన్నారు కానీ ముగ్గురు మాత్రం మంచం ఎక్కారండి. మరి అత్త అత్త మీకు.